హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో అంటే టేస్టీ అయిన క్రంచీ అయిన జంతికల రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇందులో శనగపిండి వాడకుండా ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా గుల్లగా క్రంచీగా చేసుకునే రెసిపీ. ఈ రెసిపీ మీకు తెలిస్తే చూసి నేర్చుకున్నారంటే అమ్మలు అమ్మమ్మలు చేసే విధంగా ఎన్ని కేజీలైనా అయితే సరే మీరే ఇంట్లో సునాయాసంగా అయితే చేసేస్తారు. ఇందులో వేసే మనం ఇంగ్రీడియంట్స్ వల్ల వీటికి రుచి అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పే కొలతలతో టిప్స్తో మీరు వాడుతూ ఇంట్లో చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా గట్టిగా రాకుండా గుల్లగా అయితే క్రంచీగా అయితే వస్తాయి. ఈ వీడియో మీరు తప్పకుండా చూసి మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంకా ఎన్నో పిండి వంటలకి రెసిపీల కోసం ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 కేజీల బియ్యం కోసం ఇక్కడ 3/4 కేజీ వరకు అయితే మినపప్పు అయితే తీసుకుని దోరగా అయితే వేయించుకున్నాను. బియ్యం అయితే ఒక 1 అవరు వాటర్లో నానబెట్టి బాగా నీళ్ళంతా వంచేసి అయితే ఎండబెట్టి పెట్టుకున్నాను. దీనికి సరిపడా మినపగుండ్లు అయితే వేయించి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత ఇందులోనే ఒక 5-6 ఎండుమిరపకాయలు అయితే వేసి మిల్లు అయితే పట్టించుకొచ్చుకున్నాను. ఇలా చేస్తే జంతికలు అనేవి క్రిస్పీగా గుల్లగా అనేవి వస్తాయి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత బియ్యంలో వేసి మిల్లాడించుకొని తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మురుకుల రెసిపీకి అయితే దీన్ని ఎలా యూస్ చేయాలి అనేది తెలుసుకుంటామండి. నేనైతే ఇక్కడ దీనిలో అయితే 2 కేజీల పిండి కొట్టుకోవచ్చున్నాను, కానీ అందులో సగం పిండి అయితే మాత్రమే మురుకులకి యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బియ్యంలో వేసి మిల్లు పట్టించుకుంటే బియ్యం అయితే ఈ విధంగా బాగా ఎండి బియ్యం లాగా ఆరిన తర్వాత ఇందులో పోసి మిల్లు ఆడించుకొచ్చుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కల్లుప్పు అయితే వేసుకొని 1 కేజీ పిండికి కల్లుప్పు సరిపడంత వేసుకొని బాగా ఉప్పు నీళ్ళల్లో మిక్స్ అయ్యే వరకు అయితే కరగబెట్టుకున్న తర్వాత 1 కేజీ పిండి అయితే ఇందులో వేసుకున్నాను. ఆల్రెడీ ఇందులో మనం ఇక్కడ మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి శనగపిండి యూస్ చేయలేదు కాబట్టి ఆల్రెడీ మిరపకాయలు మనం వేసి మిక్స్ చేసినాం కాబట్టి నేను కారం అయితే యూస్ చేయడం లేదు. ఇక్కడైతే నేను వెన్న అయితే కరిగించి పోసుకున్నాను. బటరు ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకొని వేడి నీళ్ళు కూడా వేయటం లేదు. దీనికైతే ఒక స్పూను వామ్ అయితే నలిపి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ నీళ్ళల్లో బాగా అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకొని ఈ విధంగా పిండి ముద్ద ఈ విధంగా వచ్చే వరకు అయితే మిక్స్ చేసి కలిపి పెట్టుకోవాలి. మనం మురుకులు గొట్టంలో వేసినప్పుడు మురుకు బాగా సునాయాసంగా దిగే విధంగా అయితే మనం పిండి ముద్దని కలిపి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఇప్పుడు మనం మురుకు గొట్టంతో నేను ఇక్కడ పెద్ద పెద్ద మురుకులుగానే అయితే వేస్తున్నాను. వేసుకొని గరిటె పైన అయితే వేసుకొని దాన్ని అలాగే ఆయిల్లో తిప్పించినామంటే మురుకు అయితే చక్కగా చాలా తేలిక అయితే బాగా గుల్లగా అయితే వస్తుంది. ఈ మురుకులు అయితే అంటే ఈ కలర్ అయితే రావు, ఎందుకంటే మనం ఇందులో శనగపిండి యూస్ చేయలేదు కాబట్టి. మనకు మురుకులు బాగా కాలింది అని తెలిసేది ఎట్లా అంటే ఆయిల్ అయితే బుడగలు రాకుండా నిలిచిపోతుంది. అలాంటప్పుడు మనకైతే మురుకు బాగా కాలిపోయింది. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు అయితే మనకు మురుకులు బాగా ఫ్రై అయిపోయినాయి అయితే తెలుస్తుంది. అప్పుడైతే మనం తీసేయవచ్చు. ఈ మురుకులు అయితే గుల్లగా టేస్టీగా క్రంచీగా అయితే చాలా సూపర్గా టేస్టీగా వచ్చినాయి. ఫస్ట్ టైం మీరు ట్రై చేసినా కూడా ఈ టైప్లో ట్రై చేసినా కూడా చాలా అంటే చాలా సూపర్గా వస్తాయి. ఇదే విధంగా మనం ఆ కాలిన మురుకులను అయితే తీసేసి ఇంకొక వాయికి మళ్ళీ రెడీ చేసి పెట్టుకొని అందులో వేసి తీసేయడమే. ఈ విధంగా ఎన్ని కేజీల జంతికలైనా అయితే మనం ఈజీగా అయితే ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటైతే వేసి మురుకులు అయితే తీసి పెట్టుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి అయితే మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ రెసిపీ అయితే ట్రై చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో నచ్చిందంటే ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందో అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి.